అదేలే.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
సరే, ఓకే.
ఇది ఇప్పుడు నైన్ అవుతుంది, ఇంకా మంచు పోలే చూసారా, ఫాగు వెనకాల కొండలు కనిపించట్లేదు, వెనకాల కొండలు ఉన్నాయి.
అవును. అవును.
ఇవాళ terrace garden full view.
అర్థమైంది. కరెక్ట్ నువ్వు చెప్పింది. అది అంతే.
నేను ఖచ్చితంగా ఇలాగా స్టాండ్ పెట్టుకుంటానండి కుండీ కింద, మనకి స్లాబ్ పాడవకూడదు కదా, ఇది అందరిది కదా, అపార్ట్మెంట్ అన్నాను కదా, స్టాండ్లు చేయించుకున్నానండి.
అది పార్లమెంట్ అంతే. అది పార్లమెంట్ పెద్ద ప్రాబ్లం ఉండదు వాళ్ళకి. ఏదో
కింద చెమ్ముంటే స్లాబ్ పాడైపోద్దండి.
అదంతే.
ఇలా ఉండడం వల్ల ఏంటంటే మనకి ఆ వాటర్ అనేది తొందరగా ఆరిపోద్ది, అదిను మన కుండీకి హోల్స్ మూసుకుపోయినాయో లేదో కూడా తెలుస్తుందండి.
సరే, మీరు తిరుపతి అప్పుడు మీరు చూసారు వాటిని. నేను పార్లమెంట్కి వచ్చేస్తాను పార్లమెంట్ సైడ్ గేట్
ఇదిగోండి నా చామంతులు, మరమ మొక్క,
దాంట్లో
ఇది నిచ్చి నిచ్చిమల్లి వైట్.
దాంట్లో
ఇదిగోండి నా చామంతులు. ఇదిగోండి మార్కెట్ నుంచి తెస్తే నేను ఇలా పుదీనా గుచ్చేసుకుంటాను.
భయం కదా, రెడీ భయం.
చిన్న చిన్న పాలకూర, ఇది పొన్నగంటి కూర. నేను ఆకుకూరలు బయట తెచ్చుకోనండి. ఒక వారం పాలకూర, ఒకరోజు పాలకూర, వారానికి రెండు సార్లు ఆకుకూర వాడతాను. ఒకసారి పొన్నగంటి కూర, ఒకసారి పాలకూర, ఒకసారి తోటకూర. ఇదిగోండి కాడ తోటకూర. ఇది ముద్దలిల్లి, ఇది తుమ్మి చెట్టు అంటారు కదా, తుమ్మి పూలు, తుమ్మి చెట్టు. ఇదిగోండి ఇది ఒక చామంతి, ఇది ఒక ఎడినియం ఫ్లవరు. ఆ చామంతి, ఈ ఎడినియం చెట్టు నాకు ఒక ఆంటీ ఇచ్చారు. సపోటా. తోటకూర రెడీగా ఉందండి, ఇవాళ హార్వెస్ట్ చేసుకోవాలి. ఇది చిలక తోటకూర, బాగా పెరిగిపోయింది. ఈ గింజలు వద్దనుకుంటే ఈ టిప్స్ కట్ చేస్తే మనకు సైడ్ నుంచి కొమ్మలు వస్తాయండి. గింజలు కావాలనుకుంటే ఒక చెట్టుకి వదిలేయచ్చు. అది చూసారా ఎంత ఉందో, వాళ్ళు కట్ చేసేయాలి. ఇదిగోండి నా ఫస్ట్ చామంతి, బ్రహ్మకమలం చెట్టు. ఇంకా ఇలా వస్తే ఈ లైన్లో dragon fruit, two years plant అండి ఇది. ఇంకా నాకు ఫ్లవరింగ్ రాలేదు, ఇంకా అది పువ్వు రాలేదు ఇంకా. ఇది మన నాటు పులుపు వాక్కాయ చెట్టు. ఈ డ్రాగన్ ఫ్రూట్, ఈ వాక్కాయి ఇవన్నీ ఒకేసారి తెచ్చానండి. ఇది తీగ మల్లి, పందిరి మల్లి అంటారు కదా అవి.
ఇక్కడికి వస్తే కింద సిలోన్ బచ్చలండి, బెంగళూరు బచ్చలు అంటారు కదా, ఇది ఇది సీడ్స్ సేమ్ తోటకూర గింజల్లాగా ఉన్నాయి సీడ్స్, కనిపిస్తున్నాయా? ఇదిగోండి నా దోసకాయ చెట్టు పాదు, కింద చామంతులు, కొయ్యాల చామంతులు. ఇది చెట్టు చిక్కుడండి. ఇది నేను మార్కెట్ నుంచి ఏదైనా తెచ్చినప్పుడు దాంట్లో సీడు పెద్దగా ఉంది చూసారా, పెయిన్ బంక్ వచ్చింది, నన్ను పైకి రాలేదు, నేను హెల్త్ బాగోక. ఇలా క్లీన్ చేసేసుకుంటానండి ఫస్ట్ చేతితోటి, తర్వాత నీమాయిలు విమ్ జెల్లు కలిపి నేను కొట్టేస్తాను, లేకపోతే అన్నిటికన్నా బెస్ట్ బూడిద కొట్టేస్తాను. పొయ్యిలో బూడిద వస్తుంది కదండి. ఇది చెట్టుది చూసారా కింద వచ్చింది, బుష్ వెరైటీ చిక్కుడు అంటారు కదా అది. ఇదిగోండి పోతా. మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు గింజ నల్లగా ఉండి పెద్దగా ఉంటే నేను అది తెచ్చి గుచ్చేస్తానండి. ఇగో రెండు గుచ్చాను, రెండు వచ్చేసినాయి. ఈ బచ్చల కూర కూడా మార్కెట్లో నుంచి తెచ్చినప్పుడు వేర్లు ఉంటే గుచ్చానండి. ఇదిగోండి ఇక్కడ, ఇగో ఇక్కడ ఇది మార్కెట్ ఈ సంవత్సరం తెచ్చిన చామంతి అండి. ఇది సండే మార్కెట్లో మార్నింగ్ అమ్ముతారు ఇరవై రూపాయలు కట్టలు. ఇది కూడా అలా తెచ్చింది. ఫుల్గా ఉన్నాయండి పూలు. అయ్యో ఇది అలా తెచ్చింది, బడ్స్ స్టార్ట్ అయింది. ఇది ఆ ఎల్లోది ఈ సంవత్సరం ఉంది. ఇదిగోండి మన చిక్కుడుకాయలు కూడా రెడీ అవుతున్నాయి. అదిగోండి నేను అలా పందిరి కట్టుకున్నా. ఇందులో నాకు స్వీట్ లైము దొండపాదు ఉంది. ఇదిగోండి స్వీట్ స్వీట్ లైము. ఇంకా ఈ లైన్ వస్తే మన ఆల్ టైమ్ ఫేవరెట్ హైబ్రిడ్ కనకాంబరం. చూసారా మళ్ళీ టబ్బు నిండా వచ్చేసిన పూలు మొక్క నిండా. ఇందులో నాకు ఇంకో మళ్ళీ ఉంది. ఇదిగోండి చిగురులు వస్తుంది మళ్ళీ. ఇందులో మల్లె చెట్టు ఉంది. ఇదిగోండి ఇది సింధూరం చామంతి, ముళ్ళ గోరింట పూలు. ఇది ఈ సంవత్సరం తెచ్చిందేనండి. ఇది తెచ్చిన అక్కడ అమ్మినప్పుడు ఎల్లో కలర్ ఉందండి, ఇక్కడికి వచ్చాక నాకు ఈ కలర్ బయటకు వచ్చింది. నాకు ఇంకో సర్ప్రైజ్ ఏంటంటే పొట్లకాయ అండి. కూర వండుకోవడానికి తెచ్చినప్పుడు గింజలు కట్ అవ్వకుండా కట్ చేశాను, గింజలు పెట్టాను అనమాట. ఇది వచ్చేసింది. ఈ చాలా మొక్కలు వచ్చినాయి. నేను ఫస్ట్ కాకరపాదు అనుకున్నా. ఇదిగోండి ఫ్లవరింగ్ వచ్చేసింది, ఆకు వచ్చేస్తుందండి పొట్లకాయ వాసన. ఫస్ట్ టైం అండి ఇది పొట్లకాయ పాదు. దీనికి అందుకే కర్ర కట్టాను, తులసి చెట్టు మీదకి పాకేస్తుంది. ఫస్ట్ టైం అండి ఇది పొట్లకాయ.
నేను అలా పెట్టేస్తానండి మార్కెట్ నుంచి తెచ్చినప్పుడు. సీడ్ ముదురు సీడ్లు ఉంటాయి కదా, అది నేను గుచ్చేస్తాను, బైలక్ వచ్చేస్తాయి. ఇది కూడా టూ ఇయర్స్దండి. నేను కింద పెట్టేశాను అనమాట, అపార్ట్మెంట్ కింద పెట్టేశాను. అది అందరూ పూల రాలేదనమాట, చచ్చిపోతుందని చెప్పి ఇంకా లాస్ట్ మిగిలిన కొమ్మ తీసుకొచ్చి నేను ఈ టబ్బులో గుచ్చేసాను. ఇదిగోండి పింక్ ఫ్లవర్స్తో పాటు ఉంది, చూసారా? బొకే లాగా భలే ఉంది కదా ఈ చామంతులు. ఇది బాగుంది. ఇదిగోండి నాకు మల్లె మొక్క కూడా స్టార్ట్ అయిపోయింది. మల్లె మొగ్గలు చూసారా? ఇదిగోండి ఇది లావెండర్. ఇది ఏదో మొక్క తెస్తే ఆ మొక్కలో వచ్చిందండి. నేను నాకు లావెండర్ అని ఫస్ట్ తెలియదు, తర్వాత చెప్పారు. దీనికి కూడా పువ్వులు వచ్చినాయండి ఈసారి. సేమ్ ఇది కూడా చామంతి జాతే అనుకుంటా. అదిగోండి పువ్వులు చూడండి భలే ఉన్నాయి. ఇది భలే స్మెల్ వస్తుందండి లావెండర్ అంటే, ఇది భలే వస్తుంది. ఇది కూడా పువ్వులు వేసి కట్టుకుంటాను నేను అప్పుడప్పుడు. కాదు ఇప్పుడు పువ్వులు ఉన్నాయి కదా అని నాకు కొయ్య బుద్ధి కావట్లేదు. చిన్న మొక్క అండి అది, చిన్న మన పుదీనా అంటులాగా ఏదో మొక్కలో కలిసి వచ్చింది. నేను దాన్ని తీసి పెట్టేశాను. ఇదిగోండి ఇది ఎల్ల చామంతి హైబ్రిడ్. ఇది మళ్ళీ సర్ప్రైజ్ అండి నాకు, ఏమొస్తుందా మొగ్గ. నేనైతే ఈ పింకే అనుకున్నా, పింకే మొత్తం పాకిందేమో అనుకున్నా. ఇది దవనం చూసారా, నేను తెచ్చింది ఈ ఈ ఒక్క కొమ్మ ఉన్నప్పుడు తెచ్చాను. ఇవి చూసారా సైడ్ నుంచి వచ్చేసినాయి, బాగుంది కదా. నాకైతే మొక్కలను చూస్తే ఎక్కలేని సంతోషం వస్తుందండి. రోడ్ సైడ్ కూడా నేను ఏమన్నా పనికొచ్చే మొక్కలు ఉన్నాయేమో తెచ్చేసుకుందామని చూస్తాను నేను, అంత ఇష్టం నాకు మొక్కలంటే. చూసారా అది నేను ఇప్పుడు పట్టుకున్నానా భలే స్మెల్ వచ్చేస్తుంది. ఇదిగోండి ఈ టబ్ అంతా నాకు చామంతి చూడండి, ఇది హైలైట్ టబ్ అనమాట ఇది. ఇందులోనే మళ్ళీ మరవం, రెండు రకాల చామంతులు, సారీ దవనం అన్నీ ఉన్నాయి. ఇంకా ఈ టబ్ అయితే తోటకూర రెడీగా ఉందండి, కోసుకోవాలి. ఇది చమేలి అండి, సెంటు సన్నజాజి అంటారు కదా. ఇదిగోండి నేను ఇది బందరు వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను. ఇప్పుడు చూడండి ఇది ఎలా ఉందో, వనంలాగా తయారైంది. చూసారా ఇది ఎంత బాగుందో. ఇదిగోండి ఇది పువ్వు, నాకు భలే ఇష్టం అండి ఫ్లవరు. చిన్నప్పుడు రెండు రూపాయలు గ్లాస్ అని అమ్మేవాళ్ళు వెళ్ళమాట. సెంటు సన్నజాజి, చమేలి సన్నజాజి అంటారు. ఇందులోనే మళ్ళీ ఇంకో చామంతి ఉంది. ఇవాళ తోటకూర కోసేస్తానండి ఇవాళ.
ఇందులో పసుపు ఉంది. ఈ టబ్ అంతా నాకు నేను పసుపు పెట్టేశాను. పసుపు నేల మీద పెట్టుకోవడం కానీ ఇలాగ బియ్యం సంచులో టబ్బులో పెట్టుకుంటే మనకి ఈల్డింగ్ వచ్చేసరికి మనం టబ్బు రివర్స్ చేసుకుంటే మనకి హార్వెస్టింగ్ ఈజీగా ఉంటుందండి. ఇది నాకు ఇది కూడా దీనికి కూడా ఉంది ఇయర్స్ బ్యాక్. వదిన అరకెళ్తే అరకలో ఎవరో ఐదు దుంపలు ఇస్తే ఐదు దుంపలు నాకు ఇచ్చేసారనమాట. అవి అవి నేను పెట్టేసి అలా ఇయర్ ఇయర్ నేను పెంచుకుంటున్నాను. కానీ లాస్ట్ ఇయర్ నేల మీద పెట్టాను, నాకు దుంపలు రాలేదు, తీస్తుంటే ఇరిగిపోతున్నాయి అని నేను ఈసారి ఇంకా టబ్బులో పెట్టా. ఇందులో పుచ్చకాయ చెట్టు వచ్చిందండి. పుచ్చకాయ పాదు నేను పెట్టలేదు. ఈ కొత్తిమీర అయితే ఎప్పుడో వేసాను. ఇదిగోండి ఇందులో వాముంది, ఇంకో తుమ్మి, ఇది పుచ్చకాయ. ఇదిగోండి ఇందులో కొత్తిమీర కూడా ఉంది. మార్చిలో హార్వెస్ట్ చేసుకుంటాను నేను పసుపుని. ఇందులో పాలకూర చెప్పాను కదా, ఒకసారి పాలకూర, ఒకసారి తోటకూర, ఒకసారి పొన్నగంటి కూర అలా పెట్టుకుంటాను. ఈ వైట్ చామంతి కూడా నేను బందర్ నుంచి తెచ్చుకున్నాను. ఇది అయితే వారం రోజులు ఆగింది పాపం నా కోసం. చచ్చిపోయిద్ది అనుకున్నానండి, మట్టి కూడా లేదు, ఓన్లీ ఏర్లతో కట్టకట్టి ఇచ్చేశారు. చచ్చిపోయిద్ది అనుకున్నాను. చూడండి కింద నుంచి అలా చిగుర్లు వస్తున్నాయి. బందర్ నుంచి తెచ్చుకున్నాను ఇది. బందర్లో సండే మార్కెట్ ఉంటుందండి, ఎప్పుడైనా ఒకసారి వీడియో తీసి పెడతాను. అన్ని రకాల మొక్కలు దొరుకుతాయండి, తక్కువ రేటు ఉంటాయని నేనైతే చెప్పలేను, కానీ అన్ని రకాలు ఉంటాయి. అదిగోండి మళ్ళీ లిల్లీ పాప. కిట్టు కిట్టు వెళ్ళవా కిందకి, వెళ్ళవా కిందకి.
రాదది దిష్టి పెట్టుకోండి.
చూడండి ఎంత దర్జాగా ఉందో. అటే చాలా బాగా వచ్చింది చిగురు. ఇంకా ఇది మన నాటు కనకాంబరం టబ్బు. ఈ డబ్బాలో పుదీనా పెట్టుకున్నా. ఇదిగోండి మొక్కలు పెంచే వాళ్ళకి కాదేది కవిత కనర్హం అని ఏ డబ్బాలని మొదలు పెట్టామండి. చూసారా, ఈ డబ్బా ఎందుకు వేస్ట్ పడేయడం అని చెప్పి ఇందులో పుదీనా గుచ్చానండి. నేనైతే నా లక్ అని చెప్పుకుంటా అండి, ఏది గుచ్చినా కూడా తొందరగా బతికిపోతాయి. అలా ఉంటే ఇంకా ఇంట్రెస్ట్ ఉంటుందండి. చూసారా పుదీనా నాటు అండి, నాటు పుదీనా ఇది. ఇప్పుడు ఏదో హైబ్రిడ్ పుదీనాలు వచ్చేస్తున్నాయి, అవి తులసి జాతికి చెందింది అంటున్నారు. పెద్ద పెద్ద ఆకులు ఉంటున్నాయి అవి, అవి హైబ్రిడ్ పుదీనా అది. ఇది మన నాటు చిన్న పుదీనా, కదిలిస్తే వాసన వచ్చేస్తుంది. చూసారా, ఇదిగోండి ఫైవ్ లీటర్స్ డబ్బాలోని కనకాంబరం. ఇది నా మాచిపత్రి, నేను కనకాంబరాలు వేసి కట్టుకుంటాను కదా అది. ఇవాళ తోటకూర కోసారండి. చామంతులు చూసారా ఎంత బాగున్నాయంటే, ఈ కట్ చేస్తే నాకు మళ్ళీ సైడ్ నుంచి బ్రాంచెస్ వస్తాయండి. ఇందులో కనకాంబరం చెట్టు ఉంది, నాటు కనకాంబరం. ఇది చూసారా టబ్బులో కొత్త చికుర్లు కొత్త కొమ్మలు వస్తున్నాయి. పక్కిస్తాను. ఇదిగోండి మొత్తం క్లీన్ చేసుకున్నాను. దానికి ఫుల్ వీడియో పెట్టాలని, తోటకూర కట్ చేస్తే మళ్ళీ కనిపించదు కదా. చూసారు ఏమంటారు, పురుగులు ఏమి లేకుండా చక్కగా హెల్తీగా ఎంత బాగున్నాయో. ఇవాళ ఈ చిక్కుడు పాదులకి దోసపాదుకి బీట్రూట్ వాటర్ ఇద్దామని టూ డేస్ నుంచి నేను బీట్రూట్ తొక్కలేసి బియ్యం నీళ్ళల్లో నానబెట్టాను. ఇదిగోండి ఒక మగ్గుకి పది మగ్గులు కలుపుకున్నాను. పింద మీద కాయ మీద ఉన్న చెట్లకి బీట్రూట్ వాటర్ చాలా మంచిదండి, ఎప్సమ్ సాల్ట్ లాగా పనిచేస్తుంది. నేనైతే పద్మ ఆంటీ గారి ఫాలోవర్నండి. మొక్కలు పెంచాలనే మన ఇంట్రెస్ట్కి ఆంటీ గారి వీడియోలు ఎంతో బూస్ట్ ఇస్తాయండి. మొక్కలు పెంచాలని తెలుసు కానీ ఇలా పెంచాలనేది ఆంటీ గారి ద్వారా బాగా తెలుస్తుంది మనకి. నాకైతే లైట్ వెయిట్ terrace garden ఇలా కూడా మనం పెంచుకోవచ్చా, మనం రెంటింట్లో ఉన్నా కూడా తేలిగ్గా ఆడోళ్ళు కూడా కుండీ లేపేటట్టు నాకు ఆంటీ వీడియోలు చూసాకే తెలిసిందండి. అప్పటి నుంచే నేను స్టార్ట్ చేశాను. లాస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి నేను మొక్కలు పెంచుతున్నాను. ఫస్ట్ టైము ఇలాగా స్టాండ్లు చేయించుకున్నాను. రెంట్ దగ్గర కూడా నన్ను ఎవరు అబ్జెక్షన్ పెట్టలేదండి, మొక్కలు పెంచుకోవద్దు స్లాబ్ పాడైపోద్ది. ఎందుకంటే నేను ఇలా స్టాండ్ పెట్టుకుంటాను, వాటర్ అనేది మనకి కింద పడ్డా కూడా లీక్ అయిపోద్ది, తొందరగా ఆరిపోద్ది. ఈ స్టాండ్ ఉన్న వల్ల ఇంకో బెనిఫిట్ ఏంటంటే మనకి డ్రైన్ హోల్ అనేది మూసుకుపోయిందా లేదా, వాటర్ బయటకు వస్తుందా లేదా కూడా తెలుస్తుంది. స్లాబ్ ముఖ్యం కదండి మనకి, మొక్కలు పెంచి ఎంత ఉన్నా కూడా స్లాబ్ అనేది ముఖ్యం కదా. మన వల్ల మన వల్ల ఇంకొకళ్ళు ఇబ్బంది పడకూడదు కదా, అందుకని నేనైతే మార్నింగ్ ఈవినింగ్ వచ్చి చూసుకుంటానే ఉంటానండి. పేనుబంక కానీ మన తెల్ల పురుగులు ఉంటాయి కదా, బూజు పురుగులు. ఓకేనండి, బాయ్.